రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా ప్రతిపక్షాల గొంతు నొక్కే ప్రయత్నం చేస్తుందని BRS party working president KTR పై అక్రమంగా కేసు పెట్టారని మాజీ మంత్రి Sathyawathirathod అన్నారు. పంతొమ్మిది వందల తొంభై రెండులో ఈ కార్ రేస్ నిర్వహించాలని చంద్రబాబు ప్రయత్నించినా ఇంతవరకు ఎవరూ ఈ రేస్ ని తీసుకురాలేదని, హైదరాబాద్ ను ప్రపంచ పటంలో ktr మాత్రమే నిలిపారని కొనియాడారు. ప్రధాని కూడా ఈ కార్ నిర్వహణకు ప్రయత్నించినా సాధ్యపడలేదని, కేవలం ktr మాత్రమే నిర్వహించగలిగిన ఏకైక వ్యక్తి అని చెప్పారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు దర్యాప్తు సంస్థలు జేబు సంస్థగా మారాయని విమర్శించారు. ఎవరెన్ని కేసులు పెట్టినా న్యాయస్థానాలపై తమకు పూర్తి నమ్మకముందని, ktr కడిగిన ముత్యంలా కేసు నుంచి బయటకు వస్తారని ధీమా వ్యక్తం చేశారు.
మరి ఎలాంటి సంబంధం లేని ktr గాని కేసు ఉందని ఏసీబీకి ఇస్తే ఎక్కడ అవినీతి జరగని విషయంలో మరి కేసు ఎక్కడిది అని అంటే దాన్ని ఈడీ పట్టుకొని ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి సంస్థలన్నీ జేబు సంస్థలుగా మారినాయి. ఇది చాలా బాధాకరం, దురదృష్టకరం. మరి అయినా న్యాయస్థానం పట్ల, చట్టం పట్ల మాకున్న గౌరవంతో, నమ్మకంతో, విశ్వాసంతో నిన్న ktr గారు అక్కడికి పోయే ప్రయత్నంలో అడ్వకేట్స్ని తీసుకురావద్దు అని చెప్పి రోడ్డు మీద ఈ రాష్ట్రానికి పదేళ్లు మంత్రిగా ఐదు సార్లు ఎమ్మెల్యేగా గెలిచినటువంటి వ్యక్తిని రోడ్డు మీద ఆపేసి మరి లోపలికి కూడా రానియకుండా అడ్వకేట్స్ని తీసుకురావద్దంటే వాళ్ళు ఇచ్చిన ఆర్డర్లు ఎక్కడా అడ్వకేట్స్ని వాళ్ళ లీగల్ టీంని తీసుకురావద్దనేది ఎక్కడ మెన్షన్ చేయలేదు. కానీ కావాలని వా ఒక పౌరుడిగా ఆయనకున్న ప్రాథమిక హక్కు అది, కానీ దాన్ని కూడా కాదని చెప్పి వెనక్కి పంపించిన తీరు, వెంట వెంటనే ఈరోజు జడ్జిమెంట్ అది కూడా కొట్టేసిన తీరు చూస్తూ ఉన్నాం.
అయినా అది ఫండమెంటల్ రైట్ అది.
తప్పకుండా న్యాయస్థానం పట్ల మరి కోర్టుల పట్ల మాకు విశ్వాసం, నమ్మకం ఉంది, తప్పకుండా కొట్లాడతాం. కానీ రాజకీయంగా బీఆర్ఎస్ పార్టీని ఎదుర్కోలేక కేసీఆర్ గారు సంవత్సరం కాలంగా ఎక్కడా చిన్న విమర్శ చేయకుండా మరి ktr గారు, హరీష్ రావు గారు కానీ పార్టీలో ఉండే నాయకులు మరి కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీల మీద పోరాటం చేస్తుంటాయి. అవి ప్రజలకు అందే విధంగా మీరు ప్రజల్ని మోసం చేయొద్దు, ప్రజలకు అనేక ఎన్నికల ముందు అందరికీ అన్ని ఇస్తామని చెప్పి ఎన్నికల తర్వాత కొందరికే కొన్ని ఇస్తామని కోతలు పెడుతున్న దొంగ కేసులు బనాయించి కేసీఆర్ ktr గారిని మరి కేసుల పాలు చేయాలని చూస్తా ఉన్నారు. నేను ఈ సందర్భంగా మీడియా సోదరుల ద్వారా నేను రాష్ట్ర ప్రజలకు చెప్తా ఉన్నాను, ktr గారు ఈ ఈ కార్ రేసు ఏ విధంగా వచ్చింది, ఏ విధంగా వారు పైసలు కట్టారో చెప్పారు. ఎక్కడ అవినీతి లేనప్పటికి కూడా ఇక్కడ ఏసీబీని కానీ అక్కడ ఈడీని మరి వారి సహకారంతో వారి మీద అక్రమంగా కేసు పెట్టాలి. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు గతంలో మరి రెడ్ హ్యాండెడ్గా పట్టపగలు యాభై లక్షలు ఒక ఎమ్మెల్యేను కొనుగోలు చేస్తూ దొరికిన దొంగ.
ఆ కారణంగా ఆయన జైలుకు పోతే ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయనలాగే అందరినీ పంపించాలి అనే ఒక కక్ష సాధింపులో భాగంగా ఈరోజు ktr గారి మీద ఈ కేసు బనాయించి అక్రమంగా అరెస్ట్ చేయాలని చేయించాలని చూస్తూ ఉన్నారు. కానీ తప్పకుండా మాకున్న విశ్వాసంతో మాకున్న మరి కేటీ రామారావు గారు, రామారావు అంటే మరి ఒక రాముడు, ఆయనకు పరిపాలన తప్ప నిజాయితీగా ప్రజల్ని పాలించడం తప్ప నిజం ఆయనకేం తెలియదు. మరి అలాంటి నాయకుడిని ఈరోజు కేసుల పాలు చేస్తే జరగబోయే పరిణామాలకు రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు భారీ మూల్యం చెల్లించాల్సి వస్తుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఇవాళ కూడా అసెంబ్లీ అవుతున్నప్పుడు ఈ కేసు బయటకు వస్తే ఆ రోజు మరి ఆ క్యాబినెట్లో ఉన్న మంత్రి ఇందులో అవినీతి ఎక్కడ జరగలేదు, కాకపోతే కొన్ని ల్యాప్సెస్ ఉన్నాయి మరి అని చెప్పి చెప్పిన తర్వాత కూడా ఆయనను కావాలని ఎవరైతే ఒరిజినల్గా కాంగ్రెస్ పార్టీలో మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని ఉన్నారో వాళ్ళందరికీ తెలుసు ఇది అన్యాయంగా పెట్టిస్తున్న కేసు, అక్రమంగా పెట్టిస్తున్న కేసు. దీని ద్వారా ktr గారిని అరెస్ట్ చేసి కేసులో పెడితే దీని ద్వారా కాంగ్రెస్ పార్టీ భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది, రాబోయే రోజుల్లో మాకు ఇబ్బంది ఎదురవుతుందని చెప్పి వారికి తెలుసు. కానీ మరి మొన్ననే ఆయన ఆ పార్టీలోకి పోయి ఆయన ఎప్పుడు మాట్లాడితే చెప్తాడు అందరినీ తొక్కుకుంటూ వచ్చినా అని చెప్పి అనేక మందిని తొక్కుంటా మరి ఇవాళ ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి గారికి తొక్కుడు, కేసు పెట్టుడు ఇవే తెలుసు కాబట్టి ktr గారి మీద కేసు పెట్టిరు. తప్పకుండా ktr గారు కడిగిన ముత్యంలాగా రేపు ఈ కేసులో నుంచి బయటకు వస్తారు. మాకు ఆ నమ్మకం, న్యాయస్థానం పట్ల, కోర్టుల పట్ల మాకు ఆ విశ్వాసం ఉంది. కానీ జరిగే పరిణామాలకు రాబోయే రోజుల్లో దీనికి భారీ మూల్యం కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి చెల్లించుకోవాల్సి వస్తుందనే విషయాన్ని గుర్తు పెట్టుకొని ముందుకు సాగాలని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను.